ఆ, తెలంగాణ తల్లి డిజైన్ గురించి చర్చ జరుగుతున్నప్పుడు ఆ, ఒక ఆర్టిస్ట్ మిత్రుడు నా దగ్గరకు వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఆ, నేను ఇట్లా తెలంగాణ తల్లి డి- తల్లి డిజైన్ చేస్తున్నాను నేను, అంటే ఆల్టర్నేటివ్ కింద మన ఇప్పుడు ఆ, తెలుగు తల్లి అని ఒకటి అన్నారు కదా, తెలుగు తల్లి అంటే అది ఇది ఇద్దరికి తల్లి అన్నట్టుగా వాళ్ళు చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లా కాదు, మన ఈ ఈ తల్లిని సెపరేట్గా మనం మనల్ని రిప్రజెంట్ చేసే విధంగా ఏమైనా తీర్చిదిద్దాలంటే ఏం చేయాలి అని అంటే, కొంతవరకు అయితే ఇప్పుడు ఎవరైనా జనరల్గా చేసేది ఏంటంటే ఆ ఆ రిప్లికా తీసుకొని కొన్ని ఐకాన్స్, కొన్ని సింబల్స్ అవి మారుస్తారు.
హ్మ్.
ఎవరైనా కూడా చేసేది ఏంటంటే, ఆ, మరి అటువంటి తీసుకున్నప్పుడు సరే కిరీటము ఇవన్నీ మనకు ఒక ఒక ఐడియల్ షేప్ అనేది మనం ఎప్పుడు అంటే ఇది మన ఇంట్లో పెట్టుకునేదో లేకపోతే ఇంకేదో ఆర్ట్ ఫామో ఏదో కాదు ఇది. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించింది కనుక ఏదైనా ఒక ఒక జ- మన జెండా లాగా, ఆ, మన ఒక జాతీయ ఆ, చిహ్నం మన నాలుగు సింహాల్లాగా ఏదైనా ఒక ఒక హుందాగా ఒక మంచి ఆ, దీంతో ఉండాలి, గంభీరంగా ఉండాలని ఎవరైనా అనుకుంటారు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇప్పుడు ఏదో టిఎస్ అంటాము, టీజీ అంటాము అని అలాంటివి కూడా వచ్చింది.
హ్మ్.
అదే సందర్భంలో ఇది కూడా వచ్చింది. సో ఆ ఆ రోజు మరి అది ఇప్పుడు చాలామంది క్లెయిమ్ చేసుకుంటున్నారు, కానీ అట్లా ఆ, కొంచెం పేదగా ఎందుకు ఉండాలి అనేది ఇష్యూ వచ్చింది అప్పుడు. సబ్బండ వర్ణాలు అయినా కూడా నేను ఏమంటానంటే అందరికీ ఒకటే, అందరి లక్ష్యం ఒకటే ఉంటుంది. ఎట్లా అంటే సబ్బండ వర్ణాలైనా కూడా కొంచెం స్థితిమంతులైతే ఓ పట్టు చీర కట్టుకుందాము, వడ్డానం పెట్టుకుందామని అనుకుంటారు.
అవును.
నేను ముతక చీరలు కట్టుకుంటాను, వడ్డానం పెట్టుకోను అని ఎవరు అనుకోరు. అంటే ఒక ఐడియల్ తీసుకుంటాం మనం ఎప్పుడు కూడా. <clears throat> Ideal తీసుకోకుండా ఇప్పుడు అ- అ- అంత పెద్ద టా మనం మా- ఇప్పుడు దేశమాత అంటే చాలా రిచ్గా ఉండాలని అను అనుకో ఆ ఒక ఒక కాన్సెప్ట్ వస్తుంది ఎవరికైనా కూడా. ఆ, పేదగా చేస్తే ఏమిటి ఇది, ఇది ఇది దేనికి రిప్రజెంట్ చేస్తుంది అని వస్తుంది. సబ్బండ వర్ణాలని రిప్రజెంట్ చేయకూడదు అని నేను అనడం లేదు, కాకపోతే మనం ఒక ఐడియల్ పెడతాం ఎప్పుడైనా కూడా.
హ్మ్.
ఒక విగ్రహం అంటే ఒక ఐడియల్ అది.
హ్మ్.
ఇప్పుడు ఒక విగ్రహానికి కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి ఎట్లా పెడతాము? ఇప్పుడు విష్ణుమూర్తి అని అంటే ఓ గద ఉంటుంది, ఓ చక్రం ఉంటుంది, ఇంకేదో ఇంకేదో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మిత్రుడు వచ్చాడు అడిగినప్పుడు అప్పుడు నేను షేర్ చేసుకున్న ఒపీనియన్ తర్వాత అది ఇప్పుడు యథావాత గ్రేట్ మెన్ థింక్ లైక్ అంటారు కదా, అందులో ఆ గ్రేట్ మెన్లో నేను కూడా ఉన్నాను.
హ్మ్.
ఏమైందంటే తనకి చెప్పాను నేను, ఈ ఇప్పుడు ఈమె చేతిలో వరికంకి ఉంది, నీ ఇవి కలశం ఉంది, ఇదేమో నదులకు సంబంధించి, ఇదేమో దీనికి సంబంధించి, మన ఇష్యూ అది, అన్నము నీళ్ళు ఇదే సమస్య కనుక దీన్నే మార్చేయాలి మనం మొదలైతే అని చెప్పేసి, ఇది ఇక్కడ ఇక్కడైతే మనం మొక్కజొన్న కంకి పెట్టి ఇక్కడ బతుకమ్మ పెడితే ఈ రెండు కూడా స్పెసిఫిక్గా తెలంగాణ ఐడెంటిటీ అవుతాయి.
నదులు.
ఆ, ఎందుకంటే మనం చాలా వరకు గటక తినేవాళ్ళము, మనం రైస్ అనేది అంత కొ- కొత్తగా వచ్చిన అలవాట్లో భాగము, ఏదో షాని అంటారు కదా, అట్లా షానిలో భాగం ఇదంతా వచ్చింది అని అన్నాము. తర్వాత అది కాదు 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 వేరే వాళ్ళు ఎవరో డిజైన్ చేశారు, ఇట్లయింది అట్లయిందని సేమ్ మొత్తం మీద ఏంటంటే ఒక రకంగా అదే రకమైన ఇది వచ్చినప్పుడు సీదా సాదాగా ఉంటే అట్లా ఉండకూడదు, ఎందుకు ఉండాలి సీదా సాదాగా అనేది ఒక ఒక క్వశ్చన్ వచ్చి చేసిన తర్వాత ఎందుకు ఉండాలి, ఇప్పుడు అందరికీ ఏదో మ- మ- హ్యాపీగా ఉందామని ఒక హ్యాపీనెస్నే ఐడియల్గా పెట్టుకుంటారు.
అవును.
ఇక్కడ అంటే నేను అనేది దీన్ని ఒక సబ్బర సబ్బండ వర్ణాల ఇష్యూగానో ఇంకో ఇష్యూగానో మ- ఆ, చూడడం సరైన పద్ధతి కాదనేది నా ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే ప్రతిదీ ఒక ఒక యాంగిల్లో చూడడం అలవాటు చేసుకుంటే, అంటే అటు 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 ఆలోచించొద్దు, వాళ్ళ వ్యక్తులు మారినప్పుడల్లా వీటిని ఐకాన్స్ని వీటిని మార్చాలని అనుకునే ఆలోచనే తప్పు ఫస్ట్.
హ్మ్.
అసలు దీన్ని కాంట్రవర్సీ చేయాలి, ఎందుకంటే అనాలోచితంగా తయారైన విగ్రహం ఏమి కాదు అది. ఇప్పటికి అప్పటికప్పుడు ఏదో ఎవరో ఒకరు అనుకొని ఏదో చేసిన విగ్రహం ఏమి కాదు. ఇన్నాళ్ళ బట్టి మనం సుమారు ఎనిమిది పదేళ్ల నుంచి దాని గురించిన అందరికీ ప్రజలందరికీ తెలుసు.
హ్మ్.
తర్వాత ఊరూరా కూడా పెట్టారు, ఊరూరా విగ్రహాలు కూడా పెట్టారు. సేమ్ ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా వంగి ఉండాలి, రైట్ సైడ్ దీనికి ఒక ఒక స్తంభం ఉండాలి, లేకపోతే ఇట్లా ఉండాలి, లేకపోతే ఒక చెయ్యి ఉండాలి అని అంటే రోజు రోజుకి మార్చుకునేటివి కాదు వాటి. ఎందుకంటే చాలా పోరాటం తర్వాత మనం స్వాతంత్ర పోరాటం తర్వాత మన రిపబ్లిక్గా ఏర్పడ్డప్పుడు మన జెండా ఏం ఉండాలంటే ఇట్లా ఉండాలి, ఈ చక్రం ఉండాలి.
హ్మ్.
నిజమే, అది ఏ రోజుకి ఆ రోజు మార్చుకునేవి కావు ఇవి.